Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, egg pulao ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, రెండు యాలకులు, రెండు లవంగాలు తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా అయితే నేను ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చిలు, టమాటో తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే నేను ఈ బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు మొత్తం వేసుకుంటున్నాను. ఇవైతే కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్స్ తీసుకున్నాను. ఇలాగైతే కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఆనియన్స్ ఇలా రెడ్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆనియన్స్ రెడ్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనము పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకుని ఇది కూడా రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే ఫ్రై చేసుకున్న తర్వాత మనము దీంట్లో రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదంతా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మసాలా వాసన, పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలాగైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే నేను ఒక కప్పు టమాటో కూడా తీసుకున్నాను. ఇలా ఒక కప్పు టమాటో వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. టమాటోని మగ్గనీయడానికి ఒక రెండు నిమిషాల వరకు అలాగే వదిలేద్దాము. ఆ తర్వాత అయితే నేను మసాలాలు యాడ్ చేస్తున్నాను. దీంట్లో అయితే కారం, ఉప్పు, పసుపు వేసాను. ధనియాల పొడి వేసుకున్నాను. ఇదైతే మగ్గడానికి కొంచెంసేపు వరకు వెయిట్ చేద్దాము. ఆ తర్వాత మనము ఎగ్స్ కోసము బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకొని గుడ్లు తీసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఒక గిన్నెలో ఇలాగైతే నూనె వేసి కలిపేసుకున్నాను. ఇలాగైతే గుడ్లను మనము కొంచెం ఘాట్లు వేసి ఇలాగైతే మొత్తం మసాలా అనేది దీన్ని కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్ట్రైట్గా నిలువుగా ఘాట్లు పెట్టాను నేనైతే. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఈ గుడ్లను మనము ఒక ఈ ప్యాన్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వరకు ఒక రెండు నిమిషాల వరకు ఈ మసాలా మొత్తం గుడ్లకు తగులుకునే విధంగా బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఆ తర్వాత అయితే నేను ఈ టమాటో మగ్గింది కాబట్టి దీంట్లో సరిపడేంత వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుని ఇలాగైతే వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి.
ఇప్పుడు వాటర్ బాయిల్ అయింది కాబట్టి మనం ముందుగా సిద్ధం చేసుకున్న రైస్ అనేవి బియ్యం దీంట్లో వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న వాటర్లో మనము బియ్యం వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు వెయిట్ చేస్తే మనకు పలావ్ అనేది సిద్ధంగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం దీంట్లో గుడ్లు వేసుకొని ఇలాగైతే ఒక రెండు నిమిషాల వరకు మూత ఉంచేసి సర్వ్ చేసుకోవడమే. ఇలా ఈజీగా ఎంతో టేస్టీగా ఇలా ఎగ్ పులావ్ని చేసుకోండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.